Audio Jungle. Audio Jungle.
హక్కులకు భంగం కలిగిస్తున్న కలెక్టరేట్ తీరు మారాలి. దివ్యాంగుల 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 హక్కుల చట్టం రెండు వేల పదహారు పటిష్టంగా అమలు చేయాలి. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు పటిష్టంగా అమలు చేయాలి. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు పటిష్టంగా అమలు చేయాలి. ఈరోజు అనకాపల్లి నెహ్రూ చౌక్ స్థానిక కోడిగంటి గోవిందరావు గారి విగ్రహం ముందు మా సొసైటీ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబు ముందుగా బాబు జగజీవన్ రామ్ గారి జయంతి వేడుకలు జరిపి, మరి అనంతరం ఏదైతే ఈ రోజు మేము నిరసన కార్యక్రమం చేపట్టామో దివ్యాంగుల హక్కుల చట్టం పటిష్టంగా అమలు చేయాలని, దివ్యాంగుల హక్కులకు భంగం కలిగిస్తున్న జిల్లా కలెక్టరేట్ తీరు మారాలని చెప్పి ఈ రోజు మా సొసైటీ సభ్యులందరం కూడా ఈ విధంగా నల్ల కండువాలు ధరించి మరి ప్లకార్డ్స్ తో నిరసన తెలియజేయడానికి మరి ముఖ్య కారణం దివ్యాంగుల హక్కుల చట్టం పటిష్టంగా అమలు చేయాలని, మరి అదేవిధంగా దివ్యాంగుల హక్కులు భంగం కలిగిస్తున్న కలెక్టరేట్ తీరు మారాలని చెప్పి మరి ఈ రోజు నిరసన చేపడుతున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ ప్రతి సోమవారం జరిగేటటువంటి ఏదైతే గ్రీవెన్స్ ఉందో పీజీఆర్ఎస్ ప్రజా పరిష్కార వేదిక, ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఇవాళ అనకాపల్లి జిల్లాలో వికలాంగులకి ముఖ్యంగా ప్రజా ఆ ప్రజలను హరించే పరిష్కార వేదికగా తయారైందని మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మరి ఇక్కడి నుంచి రేబాకు వెళ్ళలేని పరిస్థితి, జిల్లా కలెక్టరేట్ మరి టౌన్ మధ్యలో ఉండకపోయినప్పటికీ కూడా అంత దూరం పెట్టినప్పుడు మరి మేమందరూ ఎంతో ఏ ప్రయాసాలకు వచ్చి దివ్యాంగులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడం నిజంగా చాలా బాధ. మరి గత కలెక్టర్ ఎవరైతే పటారి రవి పటాన్ శెట్టి ఉన్నారో మరి దివ్యాంగుల గ్రీవెన్స్ విషయంలో మరి ఆ ఒక్క రోజు కూడా కింద పోటు చేస్తామని చెప్పి ఆయన పదవీ కాలం అయిపోగానే ఆయన వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈవేళ కొత్త కలెక్టర్ వచ్చినప్పటికీ కూడా ఆవిడ గ్రీవెన్స్ పైన పెడుతున్నారు తప్పితే కింద లేదు. ఏదో నామకే వాస్తే అధికారులు అయితే కిందకి పంపిస్తున్నారు. అధికారులు మొక్కుబడిగా మేము ఇచ్చినటువంటి ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని ఎవరికి ఎండా చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అవగాహన అవగాహన రాహిత్యంతో మరి ఉన్నారని చెప్పాలి. మరి ముఖ్యంగా ఇది రెండు రెండు గత కింద సోమవారం మరి ఏదైతే ఈ యూడిఐడి కార్డ్స్ అనకాపల్లి జిల్లాలో దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి యూడిఐడి కార్డ్స్ కి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లోనే ఒక సెల్ ఏర్పాటు చేసి తగిన సిబ్బంది యంత్రాంగాన్ని పెట్టి యూడిఐడి కార్డ్స్ మంజూరు చేయాలని చెప్పి కలెక్టరేట్ గ్రీవెన్స్ లో పెట్టడం జరిగింది. మరి ఇది అందరికీ ప్రయోజనకరమైనటువంటి ఈ విషయాన్ని మరి జిల్లా కలెక్టరేట్ తీరు ఏ విధంగా ఉంది అంటే ఇది నాకు మరి అమరావతి సెక్రటరీ నుంచి మరి నాకు వచ్చినటువంటి తాడేపల్లి నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ ఇది. నేను యూడిఐడి కార్డు పెట్టమని నేను దరఖాస్తు పెడితే, యూడిఐడి కార్డు జిల్లాలో దివ్యాంగులకు అందుబాటులో చేయాలని చెప్పి నేను పెడితే, మరి అక్కడ దీన్ని మరి రిజిస్టర్ చేయకుండా మరి నా యొక్క సదరం సర్టిఫికెట్ ఏదైతే ఉందో దాన్ని నేను డిలీట్ చేయమన్నానని చెప్పి మరి నాకు ఈ విధంగా డిలీట్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి మరి ఈ గ్రీవెన్స్ పీజీఆర్ఎస్ చదిని ఏ విధంగా భావించాలో అర్థం కావట్లేదు. ఇలా నాకు ఒక్కడికే కాదు, అక్కడికి వచ్చిన చాలా మంది ఈ విధంగా అధికారుల అవగాహన రాహిత్యంతో మరి దాపరిస్తుంటే మరి మాలాంటి దివ్యాంగులు ఎంతో మంది రోడ్డును పడుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. మరి ఏమీ పట్టనట్టు మరి ఉన్నతాధికారులు కానీ కలెక్టర్ కానీ వ్యవహరిస్తున్నారు. మరి ఈవేళ అదే కలెక్టరేట్ లో లోపలికి వెళ్దామంటే దివ్యాంగుల హక్కుల చట్టం పూర్తిగా భిన్నంగా కలెక్టరేట్ తీరుంది. ఎందుకంటే ఎవరైతే కలెక్టర్ ఉన్నారో వారే ఈ ఏదైతే దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు కమిటీకి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. మరి ఆమె కమిటీ చైర్మన్ గా ఉన్నప్పుడు దివ్యాంగుల హక్కుల చట్టాన్ని పర్యవేక్షించాల్సిన ఆవిడే కార్యాలయంలోనే యాక్సెసిబిలిటీ లేదు, దివ్యాంగులకి మెట్ల దగ్గర ర్యాంప్ కూడా కేటాయించలేదు. మరి అదేవిధంగా లిఫ్ట్ లో ఈ వీల్ చైర్లు వెళ్లే పరిస్థితి లేదు, నేరుగా కలెక్టర్ కలిసే పరిస్థితి లేదు. అధికారులు తీరు పోస్తే వాళ్ళ తీరేమో ఈ విధంగా ఉంటుంది. మరి ఏ విధంగా మేము జిల్లా కలెక్టరేట్ కి గ్రీవెన్స్ లో మా బాధలు చెప్పుకొని వెళ్ళాలనేది మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. మరి కనీసం మంచినీటి సౌకర్యం ఉండదు, కనీసం అక్కడ ఎవరైతే సిబ్బంది ఉంటారో మరి దివ్యాంగుల్ని పురుగులను చూసే విధంగా చూస్తారు. పోలీసులు దాష్టీకం కూడా ఉంటుంది, అక్కడ పోలీసులు వ్యవహార శైలి కూడా దురుసుగానే ఉంటుంది. మరి ఎంత దారుణంగా ఉన్నటువంటి ఈ జిల్లా కలెక్టరేట్ తీరు మారాలి అని చెప్పి మేము ఇక్కడ ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నాం. ఒక పక్క సుప్రీంకోర్టు ఈ రెండు వేల పదహారు హక్కుల చట్టాన్ని అమలు చేయమని మొట్టికాయలు వేస్తుంటే ఇక్కడ అధికారుల తీరు ఈ విధంగా ఉంది. కనుక ఈ తీరుని తక్షణమే మారాలి. మరి ఈ విషయంలో మరి ఏదైతే ఇక్కడ జిల్లా కలెక్టరేట్ ఉందో దాన్ని ఆర్ఓ ఆఫీస్ కి మార్చాలి. దివ్యాంగులకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి సౌకర్యం, యాక్సెసిబిలిటీ, మంచినీళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళకి అధికారుల అవగాహనతో కూడిన అధికారులను నియమించి దివ్యాంగులకి అండదండగా ఉండే విధంగా మరి దివ్యాంగులకి హక్కుల చట్టం రెండు వేల పదహారుని పటిష్టంగా అమలు జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక పాలకులని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరి ఈ విషయంలో మేము విన్నవించుకుంటున్నాం, మరి కోరుతున్నాం. మరి ఎప్పటికైనా సరే ఈ కలెక్టరేట్ లో తీరు మారి మరి దివ్యాంగుల హక్కుల చట్టం దివ్యాంగుల హక్కులకు భంగం కలగకుండా చూడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ దివ్యాంగుల హక్కుల చట్టం పటిష్టంగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.